యాక్ట్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు నూతన సంవత్సరం సందర్భంగా యాక్ట్ ప్రేక్షకులందరికీ ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క, గోదాదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం ప్రాప్తించాలని, మీరందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆశిస్తున్నాం. నేడు Tiruppavai ప్రవచనంలో భాగంగా 17వ పాసురంలోని విశేషాలను తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయబోయే ముందు గోదా ప్రార్థన చేసుకుందాం. ఆమోదవత్యపి సదా హృదయంగమాపి రాగాన్వితాపి లలితాపి గుణోత్తరాపి మౌలి ప్రజా తవ ముకుంద కిరీటభాజ గోదే భవత్యధరితా ఖలు వై జయంతి. భగవద్బంధువులారా, ముందుగా మనము ఒక ఆచార్యుణ్ణి పొందటం ద్వారా ఆ ఆచార్యుని ద్వారా మంత్రాన్ని పొందాలని, పొందిన తరువాత ఆ మంత్రం యొక్క అర్థాన్ని గురించిన జ్ఞానం మనకి కలగాలని, చివరిగా దాని యొక్క సారాంశాన్ని మనం సంపూర్ణంగా అవగాహన చేసుకోవాలని చెప్పి ఒక సత్సాంప్రదాయం మన పూర్వీకులు మనకు తెలియచేశారు. నేడు గోదాదేవి 17వ పాసురంలో ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ మనకి ఏ విధంగా భగవంతుణ్ణి ఆశ్రయించాలనే విషయం తెలియచేస్తోంది. అంబరమే తన్నీరే షోరే అరం సెయ్யும் ఎంబెరుమాన్ నందగోపాల ఎழுந்திராய் கொம்பனார்க்கெல்லாம் கொழுந்தே குலவிளக்கே எம்பெருமாட்டி யசோதாய் அறிவுராய் அம்பரமூடருத்தோங்கி உலகளந்த உம்பர்க்குமானே உறங்காது எழுந்திராய் செம்பொற்கள அடிசெல்வா வலதேவா உம்பியும் நீயும் உறங்கேலோ ఎంత చక్కగా గోదాదేవి వీళ్ళందరినీ నిద్రలేపుతున్నదో చూడండి. ముందుగా నందగోపుణ్ణి నిద్రలేపుతున్నదే ఆమె. ఎవరు నందగోపుడు అంటే ఆచార్యుడైనటువంటి వాడు అని మనం ముందే చెప్పుకున్నాం ఆయన గురించి. అంబరమే తన్నీరే షోరే అరంశయ్యం ఎంబెరుమాన్ నందగోపాల ఎഴുందిరాయ్ అంటోంది ముందుగా. ఓ స్వామి నందగోప, నువ్వు నిద్రలే. ఎలాంటి స్వామి ఆయన? అంబరమే తన్నీరే సోరే అరంశయ్యం, మనకి వస్త్రాలు ఇచ్చేటువంటి వాడు, నీరిచ్చేటువంటి వాడు, అన్నం ఇచ్చేటువంటి వాడైనటువంటి నందగోపుడా నువ్వు నిద్రలే అంటుంది. ఏమంటే మనం ఎక్కడా కూడాను ఏ భాగవతంలో కానీ మరి ఇతర గ్రంథంలో కానీ నందుడు ఈ విధంగా గొప్ప గొప్ప దానాలు చేస్తున్నట్లుగా ప్రసిద్ధి చెందినట్టు ఎక్కడా వర్ణనలు కనపడలేదు. మరి ఎక్కడా లేనటువంటి వర్ణన ఈరోజు ప్రత్యేకంగా గోదాదేవి తీసుకొని వచ్చింది అంటే దాని వెనకాల ఏదో విశిష్టమైన కథ ఉండి ఉండాలి కదా. ఏమిటి అనంటే ఈమె చెప్పినటువంటి ఈ మూడు ఉన్నాయి చూసారా. ఏది? వస్త్రం ఇవ్వటం అనేది, నీరివ్వటం అనేది, అన్నం ఇవ్వటం అనేది. ఈ మూడు కృష్ణ పరమాత్మ ఇచ్చినట్లుగా మనకి ప్రసిద్ధి ఉంది. మరి కొడుక్కి లక్షణాలు వచ్చినాయి అంటే ఎక్కడి నుంచి వచ్చి ఉంటాయి? కొడుక్కి తండ్రి దగ్గర నుంచే కదా వచ్చి ఉండాలి. అందుకోసం అని చెప్పి ఈ మూడు ఇచ్చినటువంటి కృష్ణ పరమాత్మని కన్న తండ్రి ఆయన కనుక అటువంటి తండ్రికి ముందుగా నిద్రలేవాలి, ఆయన్ని నిద్రలేపాలి అనేటువంటి ఉద్దేశ్యంతో ఆయన్ని ఆశ్రయించిన గోదాదేవి ఈ మూడు మాకిచ్చేటువంటి స్వామి అని చెప్పి ముందుగా ఆయన్ని గురించి ప్రశంసిస్తూ ఉన్నది తల్లి. ముందుగా వస్త్రాలు ఎవరికిచ్చాడండి కృష్ణుడు? బాగా ప్రసిద్ధి చెందినటువంటి ఘట్టము ద్రౌపది వస్త్రాపహరణం సమయంలో ద్రౌపది ప్రార్థన చేస్తే ఆమెకి వస్త్రాలు ఇచ్చాడు కృష్ణుడు. ఆ విషయం ఒకటి తెలుసు. ఇంకొక సందర్భంలో ఈ గొల్లపడుచులందరూ కూడాను కృష్ణుడి దగ్గర తమకి తెలియకుండా, ఆయనకి తెలియకుండా తమ వద్ద ఏదో దాచిపెట్టుకున్నామని, ఆ కృష్ణుడే తమకి పరాత్పరుడు అనేటువంటి విషయాన్ని వాళ్ళు మర్చిపోయి కృష్ణుడి దగ్గర నుంచి ఏదో దాచిపెట్టుకుందాం అనేటువంటి తాపత్రయపడుతూ ఉంటే, నాకు తెలియని విషయం మీ దగ్గర ఏమీ లేదు, నాకు అన్నీ తెలుసు అనేటువంటి విషయం వాళ్ళకి తెలియచేయటం కోసము కృష్ణ పరమాత్మ వాళ్ళ యొక్క వస్త్రాలు తీసుకొని ఆ చెట్టు మీద కూర్చున్నాడని చెప్పి ఈ గోపికలకి తర్వాత వస్త్రాలు ఇచ్చాడన్న ఒక చక్కటి ఘట్టం మనకి మహాభాగవతంలో కనపడుతుంది. గోపికలందరూ వెళ్ళి ప్రార్థన చేశారు ఆయనది. మమా వలువలు ముట్టకు మమా కొని పోకు పోకు మన్నింపతగున్ మమాన మేల కొనియదు మమాన సహరణ మేల మనుము కృష్ణ.
ఏమండి, నిజంగా కృష్ణుడే కనుక వాళ్ళని పీడించాలనో వాళ్ళని ఏడిపించాలనేటువంటి ఉద్దేశంతో ఈ పనులు చేసుంటే ఇంత చక్కగా ప్రార్థన చేస్తారా వాళ్ళు? పైపెచ్చు ఏమంటున్నారు వాళ్ళు? నీ వెరుగనిదేమున్నది నీవందరిలోన ధర్మ నిరతుడవుగదే. నీకు తెలియని ధర్మం ఏముంది కృష్ణ, మా దగ్గర నీకు తెలియనటువంటి ఏ వస్తువు ఉంది కనుక అనని చెప్పి వీళ్ళందరూ కృష్ణుణ్ణి ప్రార్థన చేస్తారు. అంటే కృష్ణ పరమాత్మ ఏదో ఆకతాయితనంగా వాళ్ళ వస్త్రాలు తీసుకొని పోయాడు అని చెప్పే వాళ్ళకి సమాధానమే ఇక్కడ అద్భుతంగా పోతన గారు మనకి తెలియచేస్తున్నారు. అలా వస్త్రాలు ఇవ్వటంలో ప్రసిద్ధి చెందినవాడు కనుక అది ఒక వర్ణన. రెండవది, మహాభారత యుద్ధం జరుగుతున్నటువంటి సమయంలో ఈ కృష్ణుడు రథసారథి అయి గుర్రాలను తీసుకొని పోతున్నప్పుడు ఆ గుర్రాలు పాపం అలసిపోయి నీటి కోసం చాలా కష్టపడుతున్న సమయంలో వారుణాస్త్రాన్ని ప్రయోగించి ఈయన భూమి నుండి నీటిని పైకి తెప్పించాడు. ఆ నీటిని తాగినటువంటి గుర్రాలు సేద తీర్చుకొని తరువాత ఈ రథాన్ని తీసుకొని యుద్ధభూమికి పోయినాయి అని ఇంకొక ప్రసిద్ధమైనటువంటి కథ కూడా ఉంది. ఆ విధంగా నీటిని అందచేశాడు ఈయన. ఇక మూడవది అన్నం ఇప్పించాడు. ఇది ఎలాగా, దీనికి సంబంధించినటువంటి ఒక ఘట్టం మనకి రేపల్లెలో ఒక చిన్న సంఘటన అన్నమాట. ఒకసారి వీళ్ళందరూ కూడా ఈ ఆవుల్ని కాచుకుంటూ ఎక్కడికో వెళ్ళిపోయారు, దోవ తప్పిపోయారు. అందరికీ విపరీతంగా ఆకలి వేస్తోంది. దగ్గరలోనే ఈ ఋషుల ఆశ్రమాలు ఉన్నాయి. ఆ ఋషుల ఆశ్రమాలుంటే కృష్ణుడు ఏం చేశాడు, మీరు అక్కడ అందరూ అక్కడికి వెళ్ళి వాళ్ళని ఏమన్నా అన్నం పెట్టమని చెప్పి అడగండి అని చెప్పి అడిగాడు, చెప్పాడు వీళ్ళకి. చెప్తే వీళ్ళందరూ పోయి అన్నం పెట్టమని అడిగితే ఆ మునులు అన్నారు, మేము ఇక్కడ యజ్ఞం ఏదో చేస్తున్నాము, ఈ యజ్ఞం పూర్తయితే కానీ మేము మీకేం పెట్టడానికి వీలు లేదు, పోండి అని చెప్పి అన్నాడు. పాపం వీళ్ళు మొహాలు ఏలాడేసుకొని వచ్చారు. వస్తే ఈ కృష్ణుడు ఏం చేశాడు, వాళ్ళ దగ్గరికి కాదు మీరు పోవాల్సింది, ఆ మునుల యొక్క పత్నులు ఉన్నారు కదా, వాళ్ళ భార్యలు, వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు మీకు అన్నం పెడతారు అని చెప్పారు. అంటే వీళ్ళు వెళ్ళి అడిగారు వాళ్ళని. అడిగేసరికి వాళ్ళు కృష్ణుడు వచ్చి అడిగాడు అనేటువంటి దీంతో వెంబటే వీళ్ళకి కావలసిన అన్ని రకాల పదార్థాలు వేసి పెట్టేశారు. అంతవరకు మరి అక్కడ నివేదన జరగలేదు, ఏం జరగలేదు. కానీ వచ్చిన వాడెవరు? ఆయనే యజ్ఞభోక్త అయినటువంటి సాక్షాత్తు పరమాత్మ కృష్ణుడే వచ్చాడని తెలుసుకున్నారు ఆ ఋషుల యొక్క భార్యలు. కానీ ఇన్ని యజ్ఞాలు చేస్తున్నటువంటి ఋషులకి ఆ విషయం అర్థం కాలేదు. ఇంకెవరో పరమాత్మ వచ్చి దిగిపోతాడని అనుకున్నారు. కానీ యజ్ఞభోక్త అయినటువంటి ఆ పరమాత్మే అక్కడికి వచ్చాడన్నటువంటి విషయం తెలియక వీళ్ళు యజ్ఞంలో పడున్నారు. కానీ ఆ యజ్ఞాన్ని ఎవరైతే స్వీకరించాలో అలాంటి పరమాత్మ అక్కడ వచ్చేసేసాడు. వాళ్ళకేమో ఈ మునిపత్నులు చక్కగా అన్ని నివేదన చేసి పంపించేశారు.
ఆ విషయం తర్వాత తెలుసుకున్నటువంటి ఈ మునులు బాధపడుతూ అంటారు, జపహోమాధ్యయములు తపములు వ్రతములు లేని తరుణులు హరి సత్కృప పడిసిరి అన్ని కలిగియు చపలత పొందితిమి భక్తి సలుపమినకట అంటారు వాళ్ళు. ఒరే ఒరే, మనం ఇంత జ్ఞానం కలిగి ఉండి యజ్ఞభోక్త మన దగ్గరికి వచ్చాడన్న విషయం తెలుసుకోలేకపోయాం. ఆ విషయం తెలుసుకున్నటువంటి మన భార్యలు చక్కగా వాళ్ళు కృష్ణ పరమాత్మ యొక్క సాన్నిధ్యాన్ని పొందారు అని చెప్పి సర్వేశ్వరున్మతి నూహింపక గోపబాలుడనుచున్ దుర్వాత్ములై అన్నము లేదు లేదని సమ్మాన క్రియాశూన్యులై అంటాడు పోతన గారు. అలాగా పరమాత్మ తత్వాన్ని తెలుసుకోకుండా చేసినటువంటి ఆ ప్రయత్నంలో వాళ్ళు విఫలులయ్యారు. ఇక్కడ మునిపత్నులు చక్కగా పరమాత్మ సన్నిధానం పొందారు అని మనకి తెలియచేస్తున్నారు. ఇలాగా మూడు రకాలుగాను అన్నము ఇవ్వటము, నీరు ఇవ్వటము, వస్త్రాలు ఇవ్వటం, మూడిట్లోనూ పరమాత్మ ఎంత గొప్పవాడనేటానికి ఒక చిన్న చిన్న సంఘటనలు మూడు చెప్పాం. ఇక మనం ఏమన్నామండి, నందగోపాల అని. నందగోపుడు ఎవరైనా అంటే ఆచార్యుడు అన్నాం. ఒకవేళ దీన్నే కనుక ఆచార్యుని వైపుగా అర్థం తీసుకోవాలి అని అంటే ఆచార్యుడు ఏం చేస్తాడు? అంబరం అనేటువంటి మాటకి రెండు అర్థాలున్నాయి. వస్త్రము అనే అర్థము, ఆకాశము అని కూడా అర్థము. అంటే గురువు మనకేం చేస్తాడయ్యా అంటే ఆకాశ రూపంలో ఉన్న భగవంతుణ్ణి అందచేస్తాడు. ఏంటి మరి ఆకాశ రూపంలో ఉంటే భగవంతుడు అంటే మనకి వేదం ఏమని చెప్తోంది? ఆకాశాధ్యేవ ఖల్విమాని భూతాని జాయంతే అంటుంది. ఆకాశము నుండే సర్వ ప్రాణులు సృష్టింపబడయ్యి అని. మరి సర్వప్రాణుల్ని సృష్టించింది ఎవరు? పరమాత్మ కదా. కనుక ఆ పరమాత్మని మనకు అందచేసేటువంటి వాడు గురుడు. రెండవది జల రూపంలో ఉండే స్వామి నామాన్ని మనకు అందించేటువంటి వాడు. నారాయణ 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 అని మనం మంత్రం చెప్తున్నాం కదా, అష్టాక్షరి మంత్రం ఉంది కదా, ఈ అష్టాక్షరి మంత్రాన్ని మనకు అందించేవాడు గురుడు. నారాయణుడు అనే మాటకు అర్థం ఏమిటి? నీళ్లల్లో ఉండేవాడు. నారము అంటే నీళ్లు, నీళ్లనే నివాస స్థానంగా కలిగినటువంటి వాడు అని అర్థం. కనుక జల రూపంలో ఉండే భగవంతుణ్ణి మనకు అందించేటువంటి వాడు. తరువాత సర్వ బ్రహ్మానురూపమైన పూర్ణ బ్రహ్మానుభవ రూపమైనటువంటి అన్న రూపంలో ఉండే భగవంతుణ్ణి మనకు అందించేవాడు. అదేంటండి భగవంతుడైనా అన్న రూపంలోను అంటే మనం చెప్తుంటాం కదా, అన్నం పరబ్రహ్మ స్వరూపం అని చెప్పి. కనుక పరబ్రహ్మ స్వరూపమైన ఆయన్ని అందించేటువంటి వాడు. అహమన్న మహమన్న మహమన్నాదోహమన్నాదహ అంటుంది. నేనే అన్నం, నేనే అన్నం, అన్నం భోజించేవాణ్ణి నేనే. ఇలాగా భగవంతుణ్ణి మనకి అందించేటువంటి గురువు యొక్క గొప్పతనాన్ని తెలియచేస్తూ గోదాదేవి మరొకరిని నిద్రలేపటానికి ముందుకు తీసుకొని వెడుతోంది మనల్ని. ఆ విషయం తెలుసుకునే ముందు ఒక చిన్న విరామం తీసుకుందాం మనం.